హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to ABR VLOGS YouTube channel. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మొత్తం చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా. డౌట్స్ ఉంటే మీకు ఇంకా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మన ఛానల్లో ఈ నోటిఫికేషన్ సంబంధించి ఫైనల్ కట్ ఆఫ్స్ అంటే ఫైనల్ ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్స్ ఈ వీడియోలో మీకు, ఎందుకంటే APSLPRB స్కోర్ కార్డ్స్ ఇచ్చిన తర్వాత మనకు ఒక డేటాని ఇవ్వడం జరిగింది. ఎంతమంది ఏ క్యాస్ట్లో ఫీమేలు మేలు ఎంతమంది క్వాలిఫై అయ్యారు అనేది మనకు స్టేట్ వైడ్ క్వాలిఫైడ్ లిస్ట్ ఇవ్వడం జరిగింది. కాకపోతే ఇంకా కొంచెం లిస్ట్ అంటే డేటా ఇచ్చింటే బాగుండు అనిపించేది. అవేంటంటే APSP సంబంధించి 3 ఈవెంట్స్ క్వాలిఫై అయ్యి ఏపీఎస్పికి సపరేట్గా ఎంతమంది క్వాలిఫై అయ్యారు, ఈ 29,000 మెంబర్స్ అబ్బాయిల్లో ఏపీఎస్పికి ఎంతమంది క్వాలిఫై అయ్యారు అనేసి అలా కొంచెం డేటా ఇచ్చింటే ఇంకా మనకు కట్ ఆఫ్స్ క్లారిటీగా చెప్పడానికి ఇంకా వీలుండేది. అయినా పర్లేదు, ఇప్పుడున్న ప్రజెంట్ డేటా ప్రకారం మనం గతంలో చేసిన కట్ ఆఫ్స్ కన్నా కొంచెం భిన్నంగా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే గతంలో మనకి ఎంతమంది డిస్క్వాలిఫై అవుతారు, ఎంతమంది క్వాలిఫై అవుతారు అనే ఐడియా మన దగ్గర డేటా లేదు కాబట్టి ఇప్పుడు మనకు డేటా 39,000 మందిలో 33,000 మంది మనకి ఇప్పుడు క్వాలిఫై అవ్వడం జరిగింది. ఇది క్వాలిఫై మీన్స్ 60, 70, 80 మార్క్స్ దగ్గర నుంచి స్టార్ట్ అయితే టాప్ మార్క్స్ వరకు వీళ్ళని మెరిట్ లిస్ట్లో ఉంటారు. సో మనం ఇప్పుడు చెప్పుకునే కట్ ఆఫ్స్ బట్టి మనకు దాని దగ్గరలో జస్ట్ ±1 మార్క్స్తోనే మనకి కట్ ఆఫ్స్ ఉండబోతున్నాయి, ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సో ఈ కట్ ఆఫ్స్ని మీరు మరీ అంత సీరియస్గా తీసుకోవాల్సిన పని లేదు. జస్ట్ ఒక ఐడియా కోసం మాత్రమే నేను ఈ కట్ ఆఫ్ చేయడం జరుగుతుంది, జస్ట్ ఒక అవగాహన కోసం అంతే. అలాగే ఈ వీడియోలోనే మీకు APSP మరియు సివిల్ కట్ ఆఫ్స్ రెండు వివరిస్తాను. అలాగే స్కిప్ చేయకుండా ఈ వీడియో చూస్తారని ఆశిస్తున్నాను. స్కిప్ చేస్తే మీకు ఏం అర్థం కాదు. ఇప్పుడు మనకి మేల్ క్యాండిడేట్స్ 29,211 మంది మేల్ క్యాండిడేట్స్ ఉన్నారు. ఫిమేల్ క్యాండిడేట్స్ 4,710 మంది ఫిమేల్ క్యాండిడేట్స్ ఉన్నారు. మనకు టోటల్గా 3,500 చిల్లర పోస్టులు ఉన్నాయి. అలాగే 2,520 APSP పోస్టులు ఉన్నాయి. 2,520 ఏపీ పోస్టులకి ఉమెన్స్ కాంపిటీషన్ లేదు కాబట్టి ఉమెన్స్ కాంపిటీషన్ అంతా 3,500 పోస్టులు వాళ్ళకి 33% కోటా కిందకి వస్తారు. ఈ 3,500 మందిలో 33% కోటా అంటే 1,200 పోస్టులు దాకా దాదాపు వాళ్ళకు ఉన్నాయి. అంటే 4,700 మందిలో 1,200 పోస్టులు అంటే దాదాపు వీళ్ళకు స్టేట్ వైడ్ తీసుకున్నా కూడా 1:4 ఉంది కట్ ఆఫ్, స్టేట్ వైడ్ చూసుకున్నా కూడా. సో ఇందులో ఎక్కువ జిల్లాలో ఎక్కువ ఉన్న క్యాస్ట్లో కొంతమంది ఎక్కువ ఉండిపోయారు. ఆ 4,700 మందిలో కూడా దాదాపు 1,200 3,000 మంది ఈ రెండు క్యాస్ట్లోనే ఉన్నారు. చూడండి, ఇక్కడ 1,200 మంది ఉన్నారు, ఇక్కడ 1,700 మంది ఉన్నారు. అంటే 3,000 మంది ఇక్కడే ఉన్నారు చూడండి. అలాగే అబ్బాయిలో కూడా స్టేట్ మొత్తం 29,000 మంది ఉంటే అందులో ఈ రెండు కేటగిరీల దగ్గరే 17,000 మంది దాకున్నారు. మీకు 17,000, 29,000 17,000 అంటే ఇంకో 12 మిగతా అన్ని కలిపి 12,000 మంది కాంపిటీషన్ ఉన్నారు. సో ఇప్పుడు మనం జనరల్గా ఇప్పుడు ఎలా అంటే మంది ఎక్కువైతే కట్ ఆఫ్ అలా ఎక్కువ ఉంటుంది, అలాగే మంది తక్కువ ఉంటే కట్ ఆఫ్ తక్కువ ఉంటారు. సో మనకి ఆ బేసిస్ ప్రకారం ఇక్కడ బీసీడీ కట్ ఆఫ్లు ఎక్కువ ఉంటాయని ఆశ్చర్యపోవడంలో అసలు ఆశ్చర్యపోవాల్సిన పనే లేదు. అలాగే ఎస్సీ కట్ ఆఫ్స్ కూడా ఈసారి కొంచెం ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి ఒక్కో డిస్ట్రిక్ట్స్లో. సో ఇప్పుడు మనం మొదటగా ఓసీ కిందకి చూసుకుంటే ఓపెన్లో మనకి ఓపెన్ కేటగిరీ కింద 1254 అంటే వీళ్ళకి ఎటువంటి రిజర్వేషన్స్ ఉండవంటారు. అంటే ఈడబ్ల్యూఎస్ కాకుండా మిగతా రిజర్వేషన్ ఏవి వర్తించవు. ఈడబ్ల్యూఎస్లో కోటాలో వీళ్ళలో ఎంతమంది ఉంటారో మనకు యాజ్ పర్ గెస్సే చేయగలగాని పర్టికులర్గా ఈడబ్ల్యూఎస్ ఇంతమంది ఉన్నారనేసి మనకు బోర్డు మెన్షన్ చేయలేదు. మన అనలైసిస్ ప్రకారము ఓసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళంటే నథింగ్ బట్ ఓసీలో ఉండే వాళ్ళే ఈడబ్ల్యూఎస్లో ఉంటారు అంతే తప్ప. సో ఇప్పుడు అంతా దాదాపు ఓపెన్లో మనకి జాబ్కి అప్లై చేస్తున్నారు, గవర్నమెంట్ జాబ్కి ప్రజెంట్ ఈ చిన్న జాబ్లకి అప్లై చేస్తున్నారు అంటే వాళ్ళు దాదాపు ఒక poor families, middle class families నుంచి వచ్చిన వాళ్ళే. దాదాపు ఓపెన్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అంటేనే వాళ్ళు ఈడబ్ల్యూఎస్ కిందకి వస్తారు దాదాపు. అంటే 95% వరకు వీళ్ళంతా ఈడబ్ల్యూఎస్ కిందకే రాగలరు. సో మనకి ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ అంటే 10% పోస్టులు ఉన్నాయి. 10% పోస్టులు ఉన్నప్పుడు 10% అంటే దాదాపు ఈడబ్ల్యూఎస్లోనే మనకి 350 పోస్టులు ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్లో 350 ఉన్నాయి. అందులో ఉమెన్స్కి 120 ఉంటాయి అంతే కదా, 33% అంటే దాదాపు. ఇక్కడ మనకి ఫిమేల్ 125 మాత్రమే ఉన్నారు ఓపెన్లో. ఓపెన్ అంటే ఈడబ్ల్యూఎస్ ప్లస్ ఓపెన్ ఈడబ్ల్యూ. సరే, ఇందులో మళ్ళీ 5 to 10 members top score చేసిన వాళ్ళు ఉంటారా? తక్కువ తక్కువ వేసుకున్న 5 to 10 members ఉంటారు. నేను నా ఇమేజ్ ప్రకారం తక్కువ తక్కువ 20 మెంబర్స్ ఆశ్చర్యం లేదు, 5 to 10 members వేస్తున్నా, వాళ్ళని తీసేసేయండి. ఒక 115 మంది ఉంటారు. ఈ 115 మంది 120 పోస్టులు ఇక్కడ ఈడబ్ల్యూఎస్ కిందనే ఉన్నాయి ఓపెన్లో పక్కన పడేస్తే. యాక్చువల్లీ ఓపెన్ అంటే 80 మార్క్స్ ప్లస్ ఉండి క్వాలిఫైడ్ వాళ్ళు ఓపెన్ కేటగిరీ ఉంటారు ఓసీ వాళ్ళు. సో ఇక్కడ వీళ్ళకు ఈడబ్ల్యూఎస్ కింద 80+ రావాలి మార్క్స్. వీళ్ళకి 120 పోస్టులు ఉన్నప్పుడు ఇక్కడ అంతమంది ఉమెనే లేరు. సో కాబట్టి వీళ్ళకు ఇంకా సపరేట్గా స్పెషల్గా కట్ ఆఫ్ చెప్పాల్సిన పనే లేదు. ఎందుకంటే దాదాపు ఇక్కడ ఫీమేల్కి 80 మార్క్స్ ప్లస్ అంతే. అంటే క్లియర్ అయిపోయింది. ఇప్పుడు APSLPRB board నుంచి మనకి డేటా రావడంతో 80+ క్లియర్ అయిపోయింది. లేకపోతే ఇంతకుముందు 90, 95 ప్లసెస్ కూడా మనం కట్ ఆఫ్లో ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ ఉన్న 1300 మందిలో ఒక 400 మంది 500 మంది ఉండిండొచ్చునేమో అన్న ఉద్దేశంతో మనం కట్ ఆఫ్ చేయడం జరిగింది. ఇప్పుడు కట్ ఆఫ్స్ పని లేకుండా వాళ్ళకి 80+ స్కోర్ ఎవరున్నారో వాళ్ళందరికీ జాబ్ వచ్చేస్తుంది ఇక్కడ. అలాగే మేల్ క్యాండిడేట్స్, ఇది ఈడబ్ల్యూఎస్ ప్లస్ ఓసీ అనుకోండి. ఇక్కడ నేను చెప్పేది ఉమెన్స్, ఇక్కడ ఓసీ ఉమెన్స్కి. ఇక్కడ మేల్కి వచ్చేసరికి ఓసీ వేరు, అంటే ఓపెన్ కేటగిరీ కిందకి వచ్చేసి ఇప్పుడు బీసీడీ వాళ్ళు మంచి స్కోర్ చేసింటే బీసీడీ వాళ్ళు ఇక్కడికి ఓపెన్ లేక వస్తారు, ఎస్సీ వాళ్ళు ఓపెన్ లేక వస్తారు. ప్రతిదీ ఈ కింద కేటగిరీలు ఏవైతే ఉన్నాయో వీళ్ళంతా ఓపెన్ కేటగిరీ పోస్టుల కిందకి వస్తారు కాబట్టి అవి వేరు మళ్ళీ. సో మళ్ళీ ఇక్కడ ఉన్న ఈడబ్ల్యూఎస్లో ఉన్న అబ్బాయిల పోస్టుల వరకు వచ్చేసి ఇక్కడ ఉంటారు కదా కొంతమంది ఈడబ్ల్యూఎస్ కిందకి వస్తారు. ఈడబ్ల్యూఎస్ కిందకి వచ్చినప్పుడు వాళ్ళ కట్ ఆఫ్ దగ్గర దగ్గర మనకు ఇప్పుడున్న ప్రజెంట్ ప్రకారం అయితే ఒక 115 నుంచి 120 ఆ రేంజ్లో అబ్బాయిలకి ఈడబ్ల్యూఎస్ కట్ ఆఫ్ ఉండబోతుంది. అలాగే ఓపెన్లో ఓవరాల్గా ఓపెన్ అంటే ఇప్పుడు స్టేట్ వైజ్లో ఒక డిస్టిక్ అని మెన్షన్ చేయకుండా అలానే లాస్ట్ ఒక శ్రీకాకుళం, విజయనగరం ఈ రెండు డిస్ట్రిక్ట్స్ అలా లాస్ట్ ఆ డిస్ట్రిక్ట్స్ కాకుండా, అంటే వైజాగ్ కూడా కొంచెం టఫ్ ఉంటుంది. రిమైనింగ్ 10 జిల్లాల్లో మనకి పాత 10 జిల్లాల్లో స్టేట్ వైడ్ క్యాలిక్యులేట్ చేసుకుంటే, అంటే జనరలైజ్గా ఒక స్టేట్లో 127, ఒక జిల్లాలో 127 ఉంటుంది, ఒక జిల్లాలో 128 ఉంటుంది, ఒక జిల్లాలో 131 ఉంటుంది, ఒక జిల్లాలో 130 ఉంటుంది. సో యావరేజ్గా వచ్చేసి జిల్లాలో ఓపెన్లో నమ్మకం పెట్టుకోగల స్కోర్ ఏంటంటే 127 to 131 ఇంతవరకు మనకు ఓపెన్ కట్ ఆఫ్స్ 10 జిల్లాల్లో ఉండే అవకాశం ఉంది ఫైనల్గా. అలాగే ఇంకా ఉమెన్స్ ఓపెన్ ఇంక చెప్పేసాను ఆల్రెడీ, ఉమెన్స్ ఓపెన్ ప్లస్ ఇది 80+ వాళ్ళంతా వచ్చేస్తారు. కాకపోతే ఈ స్కోర్లలో కూడా ఇక్కడ ఉన్న ఏమైనా ఉమెన్స్ ఉంటే ఇందులోనే ఫిల్ అవుతారు, ఓపెన్లోకి వచ్చేస్తారు. ఈ 127, 131 లేక ఉమెన్ లేక అబ్బాయిలకి జనరల్ లేక వచ్చేస్తారు. ఇది ఆ స్కోర్లో ఆ డిస్ట్రిక్ట్స్లో ఉంటే వాళ్ళు. సో ఓపెన్ కట్ ఆఫ్ కింద ఈ విధంగా మీకు క్లారిటీగా చెప్పేశాను. నెక్స్ట్ బీసీఏ కిందకి వచ్చేస్తే, బీసీఏ కింద నెక్స్ట్ ఓపెన్ తర్వాత నెక్స్ట్ కేటగిరీ వచ్చేసి మనకి బీసీఏ కన్సిడర్ చేస్తారు. బీసీఏలో మనకి చెప్పుకోదగ్గ హెవీ కాంపిటీషన్ కాకపోయినా యావరేజ్గా ఉంది కాంపిటీషను. 4387 మంది ఉన్నారు. ఇక్కడ 474 మెంబర్స్ ఉన్నారు ఉమెన్స్ వచ్చేసి. ఇక్కడ మనకి బీసీఏ ఓవరాల్గా మనకి ఎంతవరకు కట్ ఆఫ్స్ ఉండొచ్చు అంటే 122 నుంచి 125 ఈ రేంజ్లో మనకి ఓవరాల్గా స్టేట్ వైడ్ కట్ ఆఫ్స్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ మార్క్ అంటే +or -1, 121 to 125 అంతే దగ్గర దగ్గర చెప్తున్నాను. అంటే ఓవరాల్గా ఫైనల్ కట్ ఆఫ్ డెసిషన్ చెప్తున్నాను. అలాగే ఉమెన్స్కి వచ్చేసి మనకి 90 to 95, అది పైన లాస్ట్ 2 జిల్లాలు కాకుండా నేను మిగతా 10 జిల్లాలు చెప్తున్నాను. ఇది లాస్ట్ మిగతా 2 జిల్లాలు వాళ్ళ ఆల్రెడీ ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ వాళ్ళ డిస్ట్రిక్ట్స్లో వీడియోస్లో చెప్పాను, అంతకు మించి పెద్దగా చేంజెస్ ఏముండవు. ఇక్కడ రిమైనింగ్ జిల్లాలో చెప్తున్నాను ప్రజెంట్ డేటా ప్రకారం 90 to 95 అలా ఉంటుంది బీసీఏకి. బీసీబీకి కూడా దగ్గర దగ్గర 122, 123, 124 అలా ఉంటుంది. వీళ్ళకి కూడా ఉమెన్స్ కూడా 90 to 93, 89 కూడా, 88, 89 కూడా ఉండొచ్చు, 85, 87 వేసుకోండి దాదాపు. అంటే నేను చెప్తున్నా ప్లస్ మైనస్ యావరేజ్ ఇప్పుడు, ఎందుకంటే మనకి ఇంకా ఫుల్ డేటా క్లారిటీగా లేదు కాబట్టి ఇది ఫైనల్గా మనకి ఈ లోపల ఉన్న వాళ్ళకి కన్ఫామ్గా జాబ్ ఉండే అవకాశం ఉంది. బీసీసీకి అందరికీ జాబు, ఎందుకంటే వాళ్ళు ఉండేదే 49, 6, 1 or 2%, 1%, 2% ఉన్నా కూడా వీళ్ళకి వాళ్ళు క్వాలిఫై అయిన తక్కువలో ఉన్నట్టే. ఇంకా అబ్బాయిలకు అన్ని ఒకవేళ పోస్టులు లేవు సార్ మరీ ఎక్కువ ఉంటారంటే వీళ్ళు క్వాలిఫై 70 మార్కులు కాబట్టి 73, 75 మార్కులు, 80 మార్కులు లోపే వీళ్ళకి పోస్ట్ వచ్చేసింది. అమ్మాయిలకైతే ప్రతి ఒక్కరికి పోస్ట్ ఉంది, అందరికీ పోస్ట్ ఉంది, జస్ట్ వాళ్ళు 70 మార్కులు దాటితే. బీసీడీ ఇక్కడ హెవీ కాంపిటీషన్ ఉండబోతుంది. బీసీడీకి వచ్చేసి వీళ్ళకి దాదాపు అంటే ఇక్కడ ఈ 10 జిల్లాలు పోల్చుకుంటే ఆ 2 జిల్లాలు అయితే 135 ప్లస్ 135లో ఉంటాయి అక్కడ 3 జిల్లాలు. ఇక్కడ రిమైనింగ్ 10 జిల్లాలు వచ్చేసి మనకి బీసీడీ కిందకి వచ్చేసి 125 నుంచి 129 వరకు కూడా ఛాన్సెస్ ఉన్నాయి. అంటే చెప్తున్నా ఎక్కడ ఎందుకు సార్ 129 అంటే నేను ఆల్రెడీ ఓసీలో 131, 132 చెప్పాను. ఒక్కో జిల్లాలో 132 ఓపెన్లో ఉన్నప్పుడు 129 వరకు వెళ్తాయి. అలాగే ఒక్కో జిల్లాలో 127 ఉన్నప్పుడు వాళ్ళు వీళ్ళు కూడా దాంట్లోకి వెళ్ళిపోతారు, ఓపెన్లోకి వెళ్ళిపోతారు 129 వచ్చిన వాళ్ళు. అప్పుడు 125 ఉంటుంది. So depends upon open cut off బట్టి ఇక్కడ BC cut off decide, BCD cut off decide ఉంటుంది. ఎందుకంటే ఓపెన్ కన్నా బీసీడీ కట్ ఆఫ్ తక్కువే ఉంటుంది. ఓకేనా? ఎందుకంటే ఓపెన్లో పోస్ట్ ఫిల్ చేసిన తర్వాతే కదా బీసీడీ పోస్టులు ఫిల్ చేస్తారు కాబట్టి బీసీడీ వాళ్ళు ఒకవేళ ఓపెన్లో కట్ ఆఫ్లో ఉంటే బీసీడీ వాళ్ళు అటు ఓపెన్లోకి వెళ్ళిపోతారు. ఓపెన్లోకి వెళ్ళిపోగా మిగిలిన వాళ్ళే కదా ఇక్కడ బీసీడీలో ఉంటారు. సో బీసీడీ వచ్చేసి 125 to 129, ఉమెన్స్కి వచ్చేసి 98 to 105, బీసీఈకి వచ్చేసి 100 to 105, ఫిమేల్కి వచ్చేసి 80 to 85 లోపే. ఎస్సీకి ఇప్పుడు ఎస్సీకు ఫుల్ కాంపిటీషన్ ఉండబోతుంది. ఇక్కడ ఎస్సీకి స్టేట్ వైడ్ అంటే 10 డిస్ట్రిక్ట్స్లో చూసుకుంటే 125 to 120, 120 plus కూడా ఒక్కొక్క చోట ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకో ఎస్సీ ఫిమేల్ వచ్చేసి వీళ్ళకి 90 to 95, ఎస్టీకి మేల్ వచ్చేసి మనకి 105 to 110, ఫిమేల్కి వచ్చేసి 85 to 88 ఆ రేంజ్లో ఉండబోతుంది. 80 ప్లస్లో ఉంటుంది ఎస్టీకి వచ్చేసి ఫిమేల్ వచ్చేసి. మేల్కి వచ్చేసి 105 to 110. ఇంకా ఈడబ్ల్యూఎస్కి మీకు ఆల్రెడీ ఇక్కడ చెప్పడం జరిగింది. ఇంకా హోమ్ గార్డ్స్ అందరికీ జాబే. ఇంకా ఎవరైనా ఉంటే ఎక్స్ సర్వీస్ మెన్స్ ఉంటారు కదా, వాళ్ళకి కూడా దాదాపు వాళ్ళ కేటగిరీలో 70 మార్కులు ప్లస్ వచ్చిన వాళ్ళందరికీ జాబులు అంటే ఉన్న పోస్టులను బట్టి వాళ్ళకి 75 నుంచి 85 మధ్యలో, 75 నుంచి 85 మధ్య, 85 ప్లస్ వచ్చిన వాళ్ళందరికీ ఎక్స్ సర్వీస్ మెన్స్కి జాబ్స్ వచ్చే అవకాశం ఉంది. ఇది civil AP constable cut offs expected ఫైనల్గా మీకు అర్థమై ఉంటుంది. ఇంకా ఇవి ఇంకా కొంచెం బెటర్గా ఉండే cut offs 1 or 2 marks అంతే. ఇంకా ఇది మ్యాక్సిమం ఫైనల్గా ఇలా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. సో దీన్ని బట్టి మీకు ఉమెన్స్ ఎవరైనా ఉంటే చెక్ చేసుకుంటే, అబ్బాయిలు కూడా సేమ్ ఇంత దగ్గరలో ఉంటే మీరు కన్ఫర్మ్ చేసుకోవచ్చు పోస్టులు. అంటే ఐడియా కోసం చెప్పాను ఇవన్నీ. నెక్స్ట్ APSP కిందకి వస్తే ఇక్కడ మిస్ అయిన వాళ్ళు చెప్పాను కదా, ఇప్పుడు ఈ కట్ ఆఫ్స్ దగ్గర దగ్గర వాళ్ళంతా సివిల్కి వెళ్ళిపోతారు. నెక్స్ట్ ఏపీఎస్పీకి మిగిలేది ఎవరంటే ఇక్కడ సివిల్ కంటే దాదాపు ఇప్పుడు బీసీడీలో 125, 128 వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతారు, ఓపెన్లో 130 ప్లస్లో వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతారు, ఎస్సీ ఎస్టీలో 115 వచ్చిన వాళ్ళు ఎస్సీలో దీంట్లో సివిల్కి వెళ్ళిపోతారు. ఇంకా ఇక్కడ మిగిలిపోయేది ఎవరంటే ఇక్కడ ఉన్న కట్ ఆఫ్స్ కన్నా తక్కువ ఎగ్జామ్లో వచ్చి గ్రౌండ్లో కొంచెం బెటర్గా ఉన్న వాళ్ళకి, లేదా గ్రౌండ్లో ఆడికాడికి వేసి 3 ఈవెంట్లు క్వాలిఫై అయిన వాళ్ళంతా కూడా నెక్స్ట్ ఏపీఎస్పీ కాంపిటీషన్లోకి వస్తారు. అలా వచ్చినా కూడా మొత్తం మన డేటాను బట్టి ఇందులో సగం మంది, అట్లీస్ట్ సగం మంది క్వాలిఫై ఉంటారు అనుకుంటున్నాను. 3 ఈవెంట్స్లో కనీసం ఒక 15,000 మంది క్వాలిఫై అనుకుంటున్నాను. ఆల్మోస్ట్ నీకు ఓపెన్ కట్ సివిల్ కట్ ఆఫ్స్లో పెద్ద హైయెస్ట్ మార్క్స్ వాళ్ళంతా వెళ్ళిపోతారు కాబట్టి ఇప్పుడు గ్రౌండ్ మార్క్స్ తక్కువలో తక్కువ వేసుకున్నా కూడా, అంటే వాళ్ళకి వాళ్ళ కేటగిరీలో క్వాలిఫై చేసి గ్రౌండ్లో యావరేజ్ మార్క్స్ ఒక 45+, 50+, 55+ ఉండింటారు చాలామంది. ఇప్పుడు EWS suppose first starting EWS తీసుకుందాం. ఈడబ్ల్యూఎస్ మనం ఎంత చెప్పాము, అక్కడ 110 to 115, 120 లోపే ఈడబ్ల్యూఎస్ కట్ ఆఫ్స్ ఉండబోతున్నాయి అబ్బాయిలకి 115 అలా. ఇప్పుడు 115 పైన ఉన్న వాళ్ళు ఈడబ్ల్యూఎస్లో అబ్బాయిలు వెళ్ళిపోయినప్పుడు ఇంకా రిమైనింగ్ ఎవరు ఉంటారు? 115 అంటే 115 కన్నా తక్కువ ఈడబ్ల్యూఎస్ ఓపెన్లో అదే ఓసీ అబ్బాయిలు ఉండి అక్కడ జాబ్ రాదు. ఇంకా రాకుండా 110 మార్క్స్ అలా ఉన్న ఈడబ్ల్యూఎస్ అబ్బాయికి ఇక్కడ ఒక 50 వచ్చాయనుకోండి, ఇంకా 50 వచ్చాయి యావరేజ్గా స్కోర్, అంటే ఈడబ్ల్యూఎస్ ఉన్న అబ్బాయిలకి యావరేజ్ స్కోర్ 50 ఉన్నాయి. ఇది ఒక 50, అదొక 110, 55, వాడికి 105 మార్క్స్. 105 మార్క్స్ అంటే అక్కడ కూడా ఈడబ్ల్యూఎస్లో వాళ్ళ కోటా కింద 250 పోస్టులు ఉంటాయి ఓవరాల్గా స్టేట్ వైడ్. ఇంకా వాళ్ళు ఈడబ్ల్యూఎస్లో ఉన్న వాళ్ళు కానీ లేదా ఇంకొక ఉన్న 1200లో ఒక 200 మంది పైనే సివిల్కి వెళ్ళిపోతారు. ఏది మంచి స్కోర్ ఉండి 110, 110 పైన ఉన్న వాళ్ళంతా యావరేజ్గా వెళ్ళిపోతారు. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళంతా 110 తక్కువ ఉన్న స్కోర్ ఉన్న వాళ్ళే కదా. అలా అంటే మీకు చెప్తున్నా అర్థం కావడానికి వివరంగా చెప్తున్నాను. అందులో ఓపెన్లో ఓసీ వాళ్ళు కొంతమంది ఓపెన్లో కొట్టేసి వెళ్ళిపోయి ఉంటారు జాబ్స్. ఇంకా రిమైనింగ్ చాలా తక్కువ మంది ఉంటారు. వాళ్ళలో మళ్ళీ మంచి మార్క్స్ అంటే 80 పాటలు ఉండే వాళ్ళు ఉంటారు, 82 ఉంటారు, 83 మార్క్స్ ఉంటారు. ఇక్కడ మళ్ళీ 60 మార్క్స్ వేసిన వాళ్ళు ఉంటారు. అక్కడ 80 వచ్చి 85 వచ్చినా 42 అలా ఉంటాయి, ఇక్కడ 60 వచ్చినా 100. సో ఓవరాల్గా ఒక ఓపెన్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళైనా ఎవరైనా కూడా ఓపెన్ వాళ్ళు ఇంకా ఇక్కడ అక్కడ మిస్ అయ్యి ఓపెన్లో ఇక్కడ ఓపెన్లో కొట్టే ఛాన్సెస్ ఎవరు ఉంటారంటే అక్కడ 110 వచ్చి మిస్ అయ్యి ఇక్కడ ఒక 70 మార్కులు వేసిన వాళ్ళు ఏమైతుంటే అక్కడ 55, ఇక్కడ 70 మార్కులు 125. ఇప్పుడు వాళ్ళు ఇక్కడ మళ్ళీ కంప్లీట్గా ఓపెన్ అయిపోతారు, ఈడబ్ల్యూఎస్ కిందకి రారు ఇంకా. సో అట్లా ఈడబ్ల్యూ ఓపెన్ కూడా మిస్ అయ్యి ఈడబ్ల్యూఎస్ కిందకు వచ్చే వాళ్ళు ఎవరంటే ఈడబ్ల్యూఎస్ APSP ఈడబ్ల్యూఎస్ ఎంత ఉంటుందంటే దాదాపు 100 ప్లస్లో ఉంటుంది. ఈడబ్ల్యూఎస్ జస్ట్ 100 ప్లస్లో ఉంటుంది. ఇంకా ఛాన్సెస్ ఉంటే 98 కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి ఈడబ్ల్యూఎస్కి. APSP cut off marks ఈసారి అది ఈడబ్ల్యూఎస్ కట్ ఆఫ్స్. అలాగే ఓసీ కిందికి వచ్చేసి ఈసారి 118 నుంచి 122 ఓపెన్గా APSP కట్ ఆఫ్స్. బీసీఏకి బీసీ కేటగిరీలో అన్ని ఓవరాల్ బీసీ కేటగిరీలో వచ్చేసి 114 అట్లా. అంటే ఇంకా బీసీ అన్ని బీసీస్ కన్సిడర్ చేసి చెప్తున్నా చూడండి, లేదా సపరేట్గా చెప్పమంటారా? ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఇబ్బంది ఏం లేదు అసలు. ఇంకలకి ఎస్టీ వాళ్ళకైతే 100 ఈడబ్ల్యూఎస్ లాగే 100 మార్క్స్ వస్తే కన్ఫర్మ్. కొంతమందికి సిపిపి కోటాలు ఎవరైనా రిజర్వేషన్ అందులో కూడా ఇంకా ఎక్స్ట్రా రిజర్వేషన్ ఎన్సీసీ వాళ్ళంతా ఉంటే కనుక వాళ్ళకి 95+ వచ్చినా ఎస్టీ వాళ్ళకి జాబ్ వస్తుంది. సిపిపి కోటాలు కానీ ఎవరైనా ఉంటే కనుక. ఎస్సీలో కూడా సేమ్ 103+ అలా ఉంటే ఎస్సీ జాబ్స్ కన్ఫర్మ్. ఇప్పుడు బీసీఈ కూడా 100+ ఉంటే జాబ్ కన్ఫర్మ్. దాదాపు వీళ్ళకి కూడా 98+లో కూడా రావచ్చు ఛాన్స్ ఉంది. అంతే 98 to 100, 98 to 100. ఎందుకంటే ఇలా కాంపిటీషన్ ఇక్కడ ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ మిస్ అయిన వాళ్ళు ఇక్కడ ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి స్కోర్ వాళ్ళ గ్రౌండ్ స్కోర్ని బట్టి అందుకే 105 100 ఎస్సీలో ఉండే ఛాన్స్ ఉంది. ఇక్కడ బీసీడీ కూడా దాదాపు ఇక్కడ హైయెస్ట్ మార్క్స్ వచ్చి జాబ్ మిస్ అయ్యి వాళ్ళకి వాళ్ళు 120+ వాళ్ళు కూడా అక్కడ జాబ్ వచ్చినది, వాళ్ళు ఇక్కడ ఎక్కువ స్కోర్ వస్తారు. ఇక్కడ వచ్చి మళ్ళీ ఓపెన్లోకి వెళ్ళిపోతారు. ఓపెన్లోకి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ బీసీడీలో కిందికి వచ్చేసరికి మనకి 114 to 118 BCD మాత్రం. బీసీసీకి క్వాలిఫై వాడు పాస్ అయితే జాబ్ పక్కా జాబు, ఈవెంట్స్ క్వాలిఫై అంటే. బీసీబీ వచ్చేసరికి మనకి 108 to 110, BCA కూడా 11 to 113 ఈ లోపు ఉండబోతున్నాయి కట్ ఆఫ్స్ మనకి. సో ఇది 118 వేసానా, 118, 118 తర్వాత ఓపెన్లో ఉంటారు చాలామంది, అది వేరే విషయం. ఇది తక్కువలో తక్కువ కట్ ఆఫ్స్ APSP ఇలా ఉండబోతున్నాయి. ఈ మధ్యలో ఈ రేంజ్లో ఉంటాయి APSP కట్ ఆఫ్స్. దీన్ని బట్టి మీరు ఇంకా కామెంట్ మీ మార్క్స్ ఎన్నో, మీ ఎన్ని మార్క్స్ వచ్చారు. రెండు ఇప్పుడు ఫైనల్ రిజల్ట్ వచ్చిన తర్వాత చాలామందికి కీలో మార్కులు తగ్గాయి. కీలో మీరు కీ చూసుకున్న దానికి ఒరిజినల్గా ఓఎంఆర్ షీట్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత చెక్ చేసుకున్న దానికి చాలామందికి మార్క్స్ కూడా కొంతమంది తగ్గాయి, కొంతమందికి పెరిగి ఉంటాయి. ఎందుకంటే కొంతమంది క్యాలిక్యులేట్ చేసుకోకుండా మార్క్ చేసుకోకుండా కీ వచ్చిన తర్వాత చెక్ చేసుకుని ఉండొచ్చు, పెరిగి ఉంటాయి. కాబట్టి దాదాపు మీ score card original score card వచ్చింది కాబట్టి దాన్ని బట్టి ఇప్పుడు మీరు కంపేర్ చేసుకోవచ్చు. మీకు మీ మైండ్లో మీకు జాబ్ వస్తుందా లేదా అనేసి మీకు గ్యారంటీగా ఇప్పుడు తెలిసిపోతుంది. అంటే ఇవి జస్ట్ ప్రిడిక్షన్ మాత్రమే. ఫైనల్ కట్ ఆఫ్లో ఇంకా కొంచెం లిటిల్ బిట్ డిఫరెన్స్ రావచ్చు, ఎందుకంటే మేమేం జ్యోతిషులం కాదు కదా. సో మాకున్న అనుభవం ప్రకారం, అనుభవం మీద స్ట్రెంత్ని బట్టి, క్వాలిఫికేషన్ మార్క్స్ని బట్టి, టాప్ మార్క్స్ని బట్టి మా బ్యాచ్లో 170+ వచ్చాయి 2016లో. సో దాన్ని బట్టి తర్వాత ఎంతమంది ఉన్నారు వాళ్ళ కింద, ఇప్పుడు 150లో ఎంతమంది ఉన్నారు, 140లో ఎంతమంది ఉన్నారు, అలా బేసిస్ ప్రకారం ఈ కట్ ఆఫ్స్ మనకి క్యాలిక్యులేట్ చేయడం జరిగింది. సో వీటిని కన్సిడర్ చేసుకొని మీరు మీ కట్ ఆఫ్స్ ఏ విధంగా ఉన్నాయో ఒకసారి మీరు ఊహించుకోండి. అదే మీ చెక్ చేసుకోండి మీ వచ్చిన మార్క్స్ ప్రకారం ఏపీఎస్పీ మార్క్స్ క్యాలిక్యులేట్ చేసి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మీ ఫ్రెండ్స్ కూడా ఎవరికైనా క్యాలిక్యులేషన్ అర్థం కాక కట్ ఆఫ్స్లో భయపడుతూ ఉన్నట్లయితే వాళ్ళందరికీ షేర్ చేయండి. దయచేసి లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే. అలాగే మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. ఓకేనా? మెడికల్లో ఆల్రెడీ లాస్ట్ వీడియోలో మెడికల్ సంబంధించిన మొత్తం క్లియర్గా మీకు మెడికల్ వీడియో చేయడం జరిగింది. నెక్స్ట్ మీకు ఏ వీడియో కావాలో కూడా కామెంట్ చేయండి. ఎక్కువ మంది ఏ వీడియో అడిగితే ఆ వీడియో నెక్స్ట్ మీ డౌట్స్ క్లారిటీ కోసం చేస్తాను. ఇంకా మీకు అర్థం కాకపోతే చెప్పండి, ఏ విధంగా చేయాలో చెప్తే ఆ విధంగా మీకు చెప్పడం జరుగుతుంది. ఒకవేళ మళ్ళీ డిస్ట్రిక్ట్ వైడ్ కావాలన్నా కూడా కామెంట్ చేయండి ఒకసారి సివిల్ కట్ ఆఫ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటున్నాను దాదాపు. Okay, thank you for watching. Jai Hind.